ఈరోజు హరిణి వాళ్ళ ఇంటికి వచ్చాను పాప హరిణి పదవ తరగతిలో ఐదు వందల తొంభై ఏడు మార్కులు తీసుకొని వచ్చింది చాలా గొప్పగా చదివింది ఈ అమ్మాయికి ఆల్ ది బెస్ట్ చెప్పడానికి భవిష్యత్తులో మరింత బాగా చదివి తల్లిదండ్రులకు కానీ తాత వాళ్ళకు కానీ ఊరికి కానీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియపడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను ఈ రోజు నేను రుత్వికా సాయి వాళ్ళ ఇంటికి వచ్చినాను ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు పదవ తరగతిలో చదువుకొని బ్రహ్మాండమైన మార్కులు తీసుకొని వచ్చింది ఈ పాప నాన్న వీరేషు పెయింటింగ్ పని చేస్తా కష్టపడి బిడ్డను చదివించినాడు పాప కూడా ఎంతో పేదరికాన్ని అనుభవిస్తూ కూడా ఇన్ని మార్కులు తెచ్చుకుని ఈ ఊరి ఈ వీధికంతా మంచి పేరు తీసుకొని వచ్చింది ఆదోనికి మంచి పేరు తీసుకొని వచ్చింది ఈ అమ్మాయి భవిష్యత్తులో మరింత బాగా చదువుకోవాలని నా వైపు నుంచి పూర్తి సహకాయ సహకారం అందిస్తానని అలాగే ఈ పాప మరిన్ని పెద్ద పెద్ద చదువులు చదివి ఊరుకు మంచి పేరు తీసుకురావాలని వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను నేను యోధా శంకర్ రెడ్డి ఇంటికి వచ్చినాను యోధా అబ్బాయి పదవ తరగతిలో ఐదు వందల తొంభై ఒక్క మార్కులు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా పర్ఫామ్ చేసినాడు ఈయన వల్ల తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చింది బంధువులకు మంచి పేరు వచ్చింది ఆదోనికి మంచి పేరు వచ్చింది ఈ అబ్బాయి భవిష్యత్తు మరింత బాగా ఉండాలని ఈ అబ్బాయి మరిన్ని ర్యాంకులు తెచ్చుకోవాలని భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చిన నాకు తెలిసిన సంతోషం ఏంటంటే ఈ అబ్బాయి కేవలం చదువులో మాత్రమే కాదు బ్రహ్మాండంగా క్రికెట్ ఆడతాడని తెలిసింది చూడండి నాకంటే పొడవుగా ఉన్నాడు ఈయన పదవ తరగతిలోనే ఇంత పొడవు ఉంటే తర్వాత రోజులు ఇంత పొడవు అవుతాడు బ్రహ్మాండ అంటే డిస్టిక్ ఆడినాడట జాతీయ స్థాయిలో కూడా క్రికెట్ ఆడుతున్నాడు రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుని బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తున్నాడని తెలిసింది కాబట్టి ఈ అబ్బాయిని అందరూ ఆదర్శంగా కూడా తీసుకోవాలి కేవలం చదువులు మాత్రమే చదివితే లాభం లేదు చదువుతో పాటుగా ఆటపాటల్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నప్పుడే భవిష్యత్తు మరింత బాగా ఉంటుందని నేను వ్యక్తిగతంగా భావిస్తాను ఏది ఏమైనప్పటిక ఈ అబ్బాయికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను నేను బాజు కడేవే హర్షయా నాజర్ ఏ భేటీ क्लास में बहुत अच्छे मार्क्स आए इनको आ, 546 मार्क्स मिले इनको बहुत अच्छी पढ़े इनको पर्सनली मिलके सम्मान करने के लिए आ, अभिनंदन करने के लिए मैं इनके घर पे आया हूँ यहाँ पे और एक बेटी है ये बेटी है डी वसिया नास, ये इनका बहन है बहन भी बहुत अच्छे इंटरमीडिएट पढ़ रहे बहुत अच्छे पढ़े नाइन मार्क्स आए आउट ऑफ थाउजेंड बहुत अच्छे मार्क्स है मैं मुझे तो बहुत अच्छे लग रहा है कि माँ ने दोनों बेटियों को बहुत अच्छे पढ़ाए डैडी तो पूना में रहते फिर भी यहाँ पे छोटी बच्चों को रखे इतना अच्छे पढ़ाए उनको भी सम्मान करने का मुझे मन लग रहा है इतना अच्छे मैं आपको उम्र रखा माँ आपको बहुत बहुत शुभकामनाएं आए आपको हर एक माँ ऐसी सोचे तो ऐसी बेटियां तो अच्छे पढ़ते जाएंगी इनके लिए खाली कॉलोनी के लिए आधुनिक को भी बहुत अच्छे नाम आए तो आधुनिक का तो अच्छे रोशन कर दिए नाम रोशन कर दिए आपको ऑल बेस्ट बोलने के लिए मैं पर्सनली आपके घर तो पे आया हूँ मैं हवाना पेट के अंदर सानिया के घर पे आया हूँ मैं ये बेटी टेंथ क्लास में बहुत अच्छे मार्क्स से पास हुआ फाइव हंड्रेड एंड सिक्सटी टू अरवे बेटी तो बहुत अच्छी पढ़े हुए इनको शुभकामना बोलने के लिए इनको अभिनंदन करने के लिए आइंदा भी अच्छे अच्छे पढ़ना है बड़े बड़े जगह पे अच्छे मार्क्स लाना बोल के उनको आशीर्वाद देने के लिए मैं उनके घर पे आया हूँ मैं ఈ ఖాళీ హవన పేట కానీ పూర్ ఆధునిక అచ్చే నాయసీ బాతో అవిష్యో అచ్చే ఇన్సాన్ స ఇకతో ఆశీర్వాద కర్న సబ్బలో ఇంకా మద్దతు కన్నాయి ఏ బచ్చి ఆగే అచ్చే పడనే కే సబ్లో ఆశీర్వాద హేమంత్ కుమార్ ఇంట్లో ఉన్నాను ఈ అబ్బాయి పదవ తరగతిలో బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకొని పాస్ చేయనాడు ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ ఐదు వందల తొంభై నాలుగు మార్కులు తెచ్చుకొని వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చినాడు ఈ ఊరికి మంచి పేరు తెచ్చినాడు ఆదోనికి మంచి పేరు తెచ్చినాడు ఈ అబ్బాయి భవిష్యత్తులో కూడా మరింత బాగా చదువుకోవాలని మరింత ఉన్నత స్థితికి పోవాలని నేను వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను మై రఫ సుల్తానాకే గరిపే ఆయమ్మై ఈ భేటీ ఇంటర్మీడియట్ మే బహుత్ అచ్చే మార్క్స్ లాయే అచ్చే పడియే थाउजेंड के लिए नाइन हंड्रेड एंड सेवनटी सेवन मार्क्स लाए बहुत अच्छे पढ़े ऐसा उनका पिताजी देखिए एक ड्राइवर है छोटा ड्राइवर काम करते हुए इतने छोटे घर पे ऐसे ही बेटियों को पढ़ाए बहुत अच्छे काम करे आपको भी मुबारक देता हूँ आप नहीं, मैं पर्सनली बच्ची बेटी की घर पे आया हूँ मैं इनको शुभकामना देने के लिए और आइंदा भी अच्छे पढ़े बच्ची और आइंदा भी अच्छे अच्छे मार्क्स लाए और ऊंचे जाए बोल के ఇ మైనారిటీ కాలనీ మైన కాలనీ ఆర్గానిక్ మార్ట్ ఆధోని మనందరికి తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారి లైఫ్ లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్సర్సైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె Alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cash iron cooking items, wooden personal care items, herbal house cleaning items, mati cooking items, twenty five plus varieties of dry fruits, etc. సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింగ్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్